Hi friends, welcome to my channel. ఈరోజు భూసేకరణకు సంబంధించి ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని దశాబ్దాలుగా నివాసం ఉంటున్నప్పటికీ అలాంటి అక్రమదారులకు ఎటువంటి హక్కు ఉండదని హైకోర్టు తేల్చి చెప్పింది. భూ యజమానులతో సమానంగా పరిహారం కోరలేరని హైకోర్టు స్పష్టం చేసింది. వారి అక్రమంలో భూమి క్రమబద్ధీకరణ కోసం ఎటువంటి చట్టబద్ధమైన పత్రాలు లేకుండా ఆ భూమిపై ఎటువంటి హక్కు ఉండదని చెప్పడం జరిగింది. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం కేవలం భూ యజమానులకు ప్రయోజనాలను పరీక్షించేందుకు ఉద్దేశించిందని, వారు మాత్రమే పరిహారం కోరగలరని స్పష్టం చేసింది. ఆ చట్టం అక్రమదారులకు కాదని చెప్పడం జరిగింది. భూమి కోల్పోయిన వారికి అభివృద్ధి భాగస్వామ్యం చేయడంతో పాటు సామాజికంగా, ఆర్థికంగా వారి ఆర్థిక స్థితిగతులు మెరుగుపరిచే విధంగా తీసుకొచ్చిన చట్టం అని గుర్తు చేసింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాధ్యత ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని దశాబ్దాలుగా నివాసం కన్నా ఆక్రమదారులకు ఎటువంటి హక్కు మన్న ఇందరికిచ్చి హైకోర్టు కెత్తనమాట. భూ యజమానులతో సమానంగా పరిహారం కోరలేరు ఇందరికిచ్చి కెత్తడం జరుగుతుందన్నమాట. అక్రమదారుల భూమి క్రమబద్ధీకరణకు చట్టబద్ధమైన పత్రాలు ఇవ్వకుండా మతుకు ఆ భూమిపై ఎటువంటి హక్కు మన్న ఇందరికిచ్చి కెత్తడం జరుగుతుందన్నమాట. రెండు వేల పదమూడు ఈ చట్టం చట్టబద్ధమైన భూ యజమానులకు అభివృద్ధి ప్రయోజనాలు పరీక్షించేందుకు తీసుకొస్తారు చట్టం. ఊరు మాత్రమే పరిహారం కోరగలరందరికిచ్చి కెత్తడం జరుగుతుందన్నమాట. ఈ చట్టం అక్రమదారులకు అయ్యో ఇందరికిచ్చి కెత్తనమాట. ఈ భూమి కోల్పోయిన వారికి అభివృద్ధి భాగస్వామ్యం చేయడంతో పాటు వారు మెరుగైన ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేందుకు తీసుకువస్తారు చట్టం దొరికిచ్చి మరోసారి గుర్తుందన్నమాట. భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు. సరే మంతా ఫ్రెండ్స్.